రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో ఎనిమిదో స్ప్రేగా అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అయిన ఈ ఫెరారి గోల్డ్ అయితే డెమో వైజ్గా అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఆ రోజు స్ప్రే చేసిన రోజు కూడా ఒక వీడియో అయితే మీకు తెలియజేశాను. సో ఆ రోజు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, ఆ రోజు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన డేటు అనేది పూర్తి సమాచారం అయితే ఆ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఈ వీడియోలో అయితే మనము బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారి గోల్డ్ అనేది స్ప్రే చేసి ఇప్పటికి ఏడు రోజులు అవుతుంది. స్ప్రే చేసిన డేట్ వచ్చి మనకు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అయితే స్ప్రే చేశాము. ఈ రోజు వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనకు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అండి. సో ఏడు రోజులకు మనకు తోట ఏ విధంగా చేంజ్ వచ్చింది అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏదైనా మనం ఒక ప్రోడక్ట్ చెబుతున్నాము ఫార్మర్స్ కంటే దాన్ని ముందుగా అయితే మన పంటలోనే స్ప్రే చేయడం జరుగుతుంది. సో స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా ఖచ్చితంగా మనం తెలియజేయడం జరుగుతుందండి. సో మనం ఏ స్ప్రే చేసినా దాన్ని స్ప్రే చేసిన రోజు దాని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయడం జరుగుతుందండి. అది మనం రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు, ఇది కొత్తగా వచ్చిన వాళ్ళకైతే చెప్పడం జరుగుతుందండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారి గోల్డ్ అనేది మనకు మేజర్గా అంద అందించడానికి కారణం ఏంటంటే ఈ మిరప పంటలలో ఇప్పుడు ఎర్రనల్లి సమస్య అలాగే త్రిప్స్ సమస్య ఎక్కువగా ఉందండి. సో అందుకు మనకు ఈ కొసలు అనేది మారుతున్నాయి, వచ్చిన చిగుర్లు అనేది మారుతూ వస్తున్నాయండి, చిగురు కొసలు మారుతున్నాయి. అందుకు ఈ దానికోసం మంచి ఫలితం ఉంటుందని మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు ఇదైతే ఇవ్వడం జరిగింది డెమో వైజ్గా అయితే. సో దీని రిజల్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో లేదో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నట్లయితే మేజర్గా మనము దీన్ని స్ప్రే చేసిన ఐదు రోజులకి రిజల్ట్ ఏ విధంగా వచ్చింది, ఆరు రోజులకి ఏ విధంగా వచ్చింది, మా మేజర్గా ఏడవ రోజు ఈ రోజు ఈ రోజు దీని రిజల్ట్ ఏ విధంగా ఉంది, సో ఆ ఏడు రోజులకు తేడా అనేది ఏ విధంగా ఉందనేది పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో మనం స్ప్రే చేసిన తప్పుడు ఉన్నది మన పొలంలో కూడా మేజర్గా చిగుర్లు మాడు సమస్య అనేది కూడా ఉండేది. స్ప్రే చేసిన రోజు వచ్చి మనము గుడిసె దగ్గర అయితే వీడియో అయితే మీకు చూపించాను షార్ట్ వీడియోలో అయితే. ముందుగా స్ప్రే చేసిన రోజు తోట ఏ విధంగా ఉందో క్లిప్ అయితే చూడండి. సో స్ప్రే చేసిన ఒక ఐదు రోజులకి ఏ విధంగా, ఐదవ రోజుకి ఏ విధంగా ఉంది, ఆరవ రోజుకి ఏ విధంగా ఉంది, ఏడవ రోజు ఈ రోజు ఏ విధంగా ఉంది అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే కంటిన్యూగా అయితే చూడండి. అందరికీ నమస్కారం అండి. మనం మిరప పంటలో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మేజర్గా మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటంటే ఈ విధంగా వచ్చిన చిగురులు అనేది మారడం జరుగుతుందండి. దీనికి ప్రధాన కారణం మిర నల్లి సమస్య, తామర పురుగు సమస్య ఎక్కువ ఉధృతి అవ్వడం వల్ల ఈ విధంగా చిగురులు అనేది మాడిపోవడం జరుగుతుంది. దీనికి మనం బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ అయిన ఈ ఫెరారి గోల్డ్ అనేది మనకు రూపొందించడం జరిగిందండి. కొత్త ప్రోడక్ట్ ఇది మనకి ఇదే నెలలో అయితే లాంచ్ అవడం జరుగుతుంది. సో దీన్ని మనం డెమో వైజ్గా అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. సో ఇది లేబుల్ అయితే తీసేయడం జరిగిందండి. మీకు లేబుల్ డెమో వైజ్గా స్ప్రే చేస్తున్నాం కాబట్టి లేబుల్ తీసేయడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేసిన రోజు మన తోట సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందండి. సో మనం ఈ ప్లేస్ ఇచ్చి తెలుసుకున్నట్లయితే ఈ గుడిసె దగ్గర అయితే మనము వీడియో అయితే తీస్తున్నాము. సో దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా ఒక వారం రోజుల తర్వాత సేమ్ ప్లేస్లో కొట్టిన రోజు ఎక్కడైతే వీడియో తీసామో అదే ప్లేస్లో మనము రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాము. ఏ ప్రోడక్ట్ అయినా మనం చెప్తున్నామంటే ప్రాక్టికల్గా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే రైతులకైతే చెప్పడం జరుగుతుంది. సో దీని రిజల్ట్ అనేది కూడా ఒక వారం రోజులకు మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. తోట పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. చిగుర్లు అనేది మారడం జరుగుతుంది. ఇది కేవలం నల్లి సమస్య, తామర పురుగు సమస్య నివారణకైతే దీన్ని రూపొందించడం జరిగిందని చెప్పారు. సో దీన్ని స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్ అయితే తెలియజేస్తాను. ప్రాక్టికల్గా మనము ఎవరికైనా రైతులకు చెప్తున్నామంటే మొదటగా మన పొలంలో స్ప్రే చేసిన తర్వాతే మనం వేరే ఇతర రైతులకైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను డెమో వైజ్గా ముందుగా స్ప్రే చేశాను. ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు నాను నేను చెప్పిన రిజల్ట్ అనేది చూసిన తర్వాతే మీరు వాడుకోవచ్చు. మీకు అంత అపోహ ఉంటే, లేదైనా మేము కావాలనుకుంటే మా నంబర్కి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని తీసుకోవచ్చు. రిజల్ట్ నేను నా పొలంలో రిజల్ట్ చూసిన తర్వాత స్ప్రే చేసుకుని తీసుకుంటామంటే తర్వాత కూడా తీసుకోవచ్చు. ఏదైనా మనం రిజల్ట్ ఉంటే చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ ఉంటే ఉందని చెప్తాం, లేదంటే లేదు. సో ఖచ్చితంగా అయితే ఒక వారం రోజుల తర్వాత మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుందండి. వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం అండి. మనం మిరప పంటలో లాస్ట్ స్ప్రేగా అయితే ఫెరారి గోల్డ్ అయితే స్ప్రే చేశాము. సో స్ప్రే చేసిన డేట్ చూసుకున్నట్లయితే అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అండి. సో అక్టోబర్ ఇరవై రెండో తారీఖు మనం స్ప్రే చేశాము. దీన్ని ఈరోజు వీడియో తీస్తున్నది వచ్చి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు. సో మ్యాక్సిమం దీన్ని స్ప్రే చేసి ఐదు రోజులు అవుతుంది. సో స్ప్రే చేయకముందు మన మిరప పంటలో ఉన్న సమస్య ఏంటంటే త్రిప్స్ నల్లి ఎక్కువగా ఉండేది. వాటి వల్ల వచ్చిన చిగుర్లు అనేది మాడుతున్నాయండి. సో అందుకు గాను ఫెరారి గోల్డ్ అయితే మనం స్ప్రే చేసాము. దీని రిజల్ట్ ఐదవ రోజు రిజల్ట్ ఏ విధంగా ఉందో చూసుకోండి మీరు ఒకసారి. సో మన తోట అయితే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు రిజల్ట్ ఐదవ రోజుకు రిజల్ట్ చూసుకున్నట్లయితే మనకు మీరు మీరు వచ్చి చిగుర్లు అనేది మనకు ఎలాంటి ముడత సమస్య అనేది లేదు. సో లైట్గా మనకు ముడత విప్పారడం జరుగుతుంది ఐదు రోజులకు గాను. సో ఈ విధంగా అయితే ఉంది. వచ్చిన చిగుర్లు మంచిగా వస్తున్నాయి. చిగుర్లు ఏ మొక్క చూసుకున్నా కూడా మనకు మంచిగా నీట్గా చిగుర్లు అనేది రావడం జరుగుతుంది. సో ఐదవ రోజు దీని రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ ఒక ఎనిమిది రోజులకు దీని రిజల్ట్ పూర్తి రిజల్ట్ అయితే మీకు తెలియజేస్తాను. సో అందరికీ నమస్కారం అండి. మనం మిరప పంటలో ఈ ఫెరారి గోల్డ్ అనేది స్ప్రే చేసాము ఇరవై రెండో తారీఖు. మనకు దాదాపుగా ఇప్పుడు స్ప్రే చేసి ఆరు రోజులు అవుతుందండి. సో వీడియో తీస్తున్నది వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖు. సో దీనికి మనము ఫెరారి గోల్డ్ స్ప్రే చేసిన ఆరవ రోజుకు వచ్చిన రిజల్ట్ అండి ఇది. సో స్ప్రే చేయకముందు ముడత ఏ విధంగా ఉందో మీరు ఇంతకుముందు చూశారు. సో స్ప్రే చేసిన ఆరు రోజులకు వచ్చిన రిజల్ట్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇంతకుముందు కొసలు అనేది మారుతుండేవి, గ్రోతింగ్ అనేది కూడా ఉండేది కాదు. సో ఈ ఫెరారీ ప్లస్ ఫెరారి గోల్డ్ అయితే వాడడం వల్ల మంచి గ్రోతింగ్, అలాగే ముడత సమస్య అనేది లేకుండా మంచి గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. మనం మిరప పంటలో లాస్ట్ స్ప్రేగా అయితే ఈ ఫెరారి గోల్డ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్, డెమో వైజ్గా అయితే స్ప్రే చేశాము. సో స్ప్రే చేసిన రోజు వచ్చి మనకు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అండి. వీడియో తీస్తున్నది వచ్చి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖు. ఈరోజు రిజల్ట్ వీడియో అండి. సో ఫెరారి గోల్డ్ అనేది ఏ విధంగా పనిచేసింది అనేది తెలియజేస్తాను. సో స్ప్రే చేసిన రోజు ఈ గుడిసె దగ్గర అయితే వీడియో అయితే తీయడం జరిగింది. సో ముడత సమస్య అనేది ఎక్కువగా ఉండేది.
వచ్చిన చిగుర్లు అనేది మాడుతూ గ్రోతింగ్ అనేది ఆగిపోయి ఉండేదండి. సో స్ప్రే చేసిన ఏడు రోజులకు రిజల్ట్ ఏ విధంగా ఉందో సేమ్ ప్లేస్లో అయితే మీకు వీడియో తీయడం జరుగుతుంది. సో ఫెరారి గోల్డ్ స్ప్రే చేసి మనకు దాదాపుగా ఏడు రోజులు అవుతుందండి. సో ఏడు రోజులకు గాను మనకు వచ్చిన రిజల్ట్ చూసుకున్నట్లయితే గ్రోతింగ్ అనేది ఇది మొత్తం వచ్చిన గ్రోతింగ్ ఏనండి. సో ఇప్పుడు ముడత అనేది రాకుండా మంచిగా నీట్గా అయితే ముడ రావడం జరుగుతుంది. సో మేజర్గా చూసుకున్నట్లయితే మన మిరప పంటలో ఈ ఫెరారి గోల్డ్ స్ప్రే చేయకముందు ఒక ఫోటో అయితే పక్కన పెడతాను, ఒకసారి గమనించండి. స్ప్రే చేయకముందు ఉన్న సిచ్యువేషన్ అనేది. సో ఆ విధంగా మనకు ముడత అనేది ఎక్కువగా ఉండేది. వచ్చిన చిగుర్లకు మొత్తం ఈ నల్లి ఉధృత ఎక్కువగా ఉండడం వల్ల కొసలు అనేది మారుతూ వస్తూ ఉండేవండి. సో ఈ ఫెరారి గోల్డ్ అనేది స్ప్రే చేసిన తర్వాత మనకు మంచిగా గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా తీసుకురావడం జరుగుతుందండి. ఫ్లవరింగ్ చూసుకోండి, మనకు మంచిగా పూత అనేది రావడం జరుగుతుంది. సో ఈ ఫ్లవరింగ్తో వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి కూడా సెట్ అయ్యే విధంగా అయితే కూడా ఇది మనకు ఫెరారి గోల్డ్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఎవరైనా వాడాలి అనుకున్న వాళ్ళు ఒకసారి వాడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ ఫెరారి గోల్డ్ అనేది మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్యను కంట్రోల్ చేస్తూ ఈ వాటి ఉధృతి వల్ల వచ్చు ఈ కొసల మాడు సమస్య, పై ముడత కింది ముడతనైతే కూడా సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ సమస్యతో ఉంటే ఖచ్చితంగా ఫెరారి గోల్డ్ అయితే వాడుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.